కేలు గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పదివ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముండి ఆ కాలమున ఆకాశము తరవబడగా దేవుని కూర్చుని దర్శనములు నాకు కలిగను ఎహోయాకి చెరపట్టబడిన ఐదవ సంవత్సరము ఆ నెలలో ఐదవ దినమున కల్లీల దేశమందున్న కెబారు నదీ ప్రదేశమున యహోవా వాకు భూజీ కుమారుడును యాజకుడు నాకు కేలు నాకు ప్రత్యక్షము కాగా అక్కడనే యహోవా హస్తం అతని మీదికి వచ్చెను నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుపాను వచ్చి చుండెను మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనబడెను కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న ఎపరంజీ వంటిది ఒకటి కనబడెను దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను వాటి రూపం మానవ స్వరూపం వంటిది ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను గలవు వాటి కాళ్లు చక్కగా నిలబడినవి వాటి అరకాళ్లు పెయ్య కాళ్ల వలె ఉండెను అవి తలతలలాడు ఇత్తడి వలే ఉండెను వాటి నాలుగు ప్రక్కల రెక్కల క్రింద మానవ హస్తముల వంటి హస్తములు ఉండెను నాలుగింటికి ముఖములను రెక్కలను ఉండెను వాటి రెక్కలు ఒకదానినొకటి ఒకటి కలిసికొని కలిసి కొనెను ఏ వైపునకైనాను తిరగ కావన్నీ చక్కగా నెదికి పోవచ్చుండెను ఆ నాలుగింటి ఎదుటి ముఖ రూపములు మానవ ముఖము వంటివి కుడిపార్శ్వపు రూపములు సింహముఖము వంటివి ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి నాలుగింటికి పక్షిరాజు ముఖము వంటి ముఖములు కలవు వాటి ముఖములను రెక్కలను వేరువేరుగా ఉండెను ఒక్కొక్క జీవి రెక్కలలో ఒక రెక్క రెండవ జతలో ఒకదానితో కలిసి ఉండెను ఒక్కొక్క రెక్కలు వాటి దేహములను కప్పెను అవన్నీ చక్కగా ఎదుటికి పోవచుండెను అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపునకు పోవచుండెనో ఆ వైపునకే పోవచుండెను ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పులతోనూ నివిటీలతోనూ సమానములు ఆ అగ్ని జీవుల మధ్యను ఇటు అటు వ్యాపించెను ఆ అగ్ని అతికాంతిగా ఉండెను అగ్నిలో నుండి మెరుపు బయలుదేరుచుండెను మెరుపు తీగలు కనబడు రీతిగా జీవులు ఇటు అటు తిరుగుచుండెను ఈ జీవులను నేను చూచుచుండగా నేల మీద ఆ నాలుగింటి ఎదుట ముఖముల ప్రక్కను చక్రము వంటిదొకటి కనబడిను ఆ చక్రముల యొక్క రూపమును పనియు రక్తవర్ణపు రాతివలే నుండెను ఆ నాలుగును ఒక్క విధముగానే ఉండెను వాటి రూపమును పనియు చూడగా చక్రములో చక్రమున్నట్టుగా ఉండెను అవి జరుగునప్పుడు నాలుగు ప్రక్కలకు జరుగుచుండెను వెనుకకు తిరగకయే జరుగుచుండెను వాటి కైవారములు మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను ఆ నాలుగు కైవారములు చుట్టూ కండ్లతో నిండి ఉండెను ఆ జీవులు కదలగా ఆ చక్రములను వాటి ప్రక్కను జరిగెను అవి నేల నుండి లేచినప్పుడు చక్రములు కూడా లేచెను ఆత్మ ఎక్కడికి పోవనో అక్కడికే అది పోవలసిన వైపునకే అవియు పోవచుండెను జీవికున్న ఆత్మ చక్రములకు ఉండెను గనక అవి లేవగానే చక్రములను లేచుచుండెను జీవికున్న ఆత్మ చక్రములకు ఉండెను గనక జీవులు జరగగా చక్రములను జరుగుచుండెను అవి నిలువగా ఇవియు నిలిచెను అవి నేల నుండి లేవగా ఇవియు వాటితో కూడా లేచెను మరియు జీవుల తలలపైన ఆకాశ మండలము వంటి విశాలత ఉన్నట్టుండెను అది తలతలలాడు స్ఫటికముతో సమానమై వాటి తలలకు పైగా వ్యాపించి ఉండెను ఆ మండలము వంటి దాని క్రింది జీవుల రెక్కలలో రెండేసి ఒకటి పైకి చాపబడి ఉండెను రెండేసి వాటి దేహములు కప్పుచుండెను ఈ తట్టునున్న జీవులకును ఆ తట్టునున్న జీవులకును అనగా ప్రతి జీవికిని ఆ లాగున రెక్కలుండెను అవి జరగగా నేను వాటి రెక్కల చప్పుడు వింటిని అది విస్తారమైన ఉదకముల ఘోష వలను సర్వశక్తులకు దేవుని స్వరము వలెను దండువారు చేయు ధ్వని వలన ఉండెను అది నిల్చున్నప్పుడెల్లా తమ రెక్కలను వాల్చుకొని చూడెను అవి నిలిచి రెక్కలను వాల్చునప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను వాడి తలల పైనున్న ఆ మండలము పైన నేలకాంతమయమైన సింహాసనం వంటిది ఒకటి కనబడిను మరియు ఆ సింహాసనము వంటి దాని మీద యగు ఒకడు ఆసీనుడై ఉండెను చుట్టూ దాని లోపల కరుగుచున్న ఇత్తడియు అగ్నియునున్నట్టు నాకు కనబడిను నడుము మొదలుకొని మీదికిని నడుము మొదలుకొని దిగువకును ఆయన అగ్ని స్వరూపముగా నాకు కనబడిను చుట్టూను తేజోమయముగా కనబడిను వర్షకాలమున కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడిను ఇది యహోవా ప్రభావ స్వరూప దర్శనము నేను చూచి సాగిల నాతో మాట్లాడు ఒకని స్వరము నాకు వినబడిను